బంగ్లాదేశ్లో 3-4 రోజుల క్రితం జరిగినటువంటి దీపు చంద్రదాస్ యొక్క హత్య ఉదంతం వలన భారతదేశంలో ఉన్నటువంటి హిందూ శక్తులు ఇవి ఇంకా మరింతగా తీవ్రవాదం వైపు మరియు అతివాదం వైపు, తీవ్రమైనటువంటి చర్యల వైపు ఇవి మారిపోతున్నప్పుడు దీని యొక్క పరిణామాలు ఏ రూపంలో ఉంటాయి ఒక్కసారి కనుక చూసినట్లయితే, అంటే భారతదేశంలాగా ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలు ఎన్ని, ఆ దేశాలకు సంబంధించినటువంటి సంఖ్య ఎంత కనుక ఒక్కసారి చూసుకుంటే, ప్రపంచంలో ముస్లిం దేశాలు ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కోఆపరేషన్ లెక్క ప్రకారంగా 57 దేశాలు, అందులోపట అఫీషియల్గా 49 దేశాలు. ఈ 49 దేశాలలో కనీసం 9 దేశాలు చూసుకుందాం. భారతీయ హిందువులు అక్కడ నివసిస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య ఎంత అంటే, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో 11 నుండి 13 లక్షలు, కింగ్డమ్ ఆఫ్ సౌదీ అరేబియాలో 4 నుంచి 7 లక్షలు, కువైట్లో 3 నుంచి 4.5 లక్షలు, ఓమెన్లో 1,82,000 నుండి 2,79,000 వరకు, అట్లాగే బహ్రెయిన్లో 1.5 లక్షల వరకు. ఆ మిగిలినటువంటి బంగ్లాదేశ్ యొక్క సంఖ్య కనుక చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు 1,31,00,000, పాకిస్తాన్లో 38 నుండి 52 లక్షలు, ఇండోనేషియాలో 42 లక్షల నుండి 47 లక్షలు, మలేషియాలో 20 లక్షలు. మరి మిగిలినటువంటి జనాభా అక్కడ మన భారతదేశానికి చెందినటువంటి హిందూ మిత్రులు, సోదరులు విదేశాలలో పని చేసుకుంటూ కూలి నాలి చేసుకుంటూ బతికేటువంటి పరిస్థితులలో బంగ్లాదేశ్ లాంటి పరిస్థితులే కనుక ప్రపంచ దేశాలలో కనుక ఉత్పన్నమైతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏమవుతారు, ఏం చేయాలి అంటే దానికి జవాబు ఇక్కడ తీవ్రవాద శక్తులుగా మారుతున్నటువంటి హిందూ మతోన్మాదమే, సనాతన ధర్మమే. లేకుంటే ఆ మార్గాన్ని నమ్మేటువంటి వాళ్ళే తప్ప ఇంకెవరు దానికి జవాబు చెప్పలేరు. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి 80% వరకు ఆ హిందువులు వాళ్ళందరూ కూడా సనాతన ధర్మాన్ని ఎక్స్ట్రీమిజంగా, రాడికలైజేషన్గా వాళ్ళు ఇంకా గురి కాలేదు. ఆ యొక్క నమ్మకాన్ని వాళ్ళు నమ్మడం లేదు. కాబట్టి ఇప్పుడు భారతదేశంలో ఇప్పటి వరకు కూడా శాంతి సౌభ్రాతృత్వం ఇది నడుస్తుంది. ఒకవేళ బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలే కనుక ప్రపంచ దేశాలలో జరిగినట్లయితే ఎట్లా ఉంటుంది అంటే, ఎక్కడికక్కడ ఏ దేశానికి ఆ దేశం, ఏ పరిస్థితికి ఆ పరిస్థితి, ఇక్కడ మైనారిటీలుగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రపంచంలో ఇప్పటి వరకు కూడా చెప్పాలి అనుకుంటే మెజారిటీగా కానీ హిందూ మతం రాజ్య మతముగా ఎక్కడ కూడా ప్రపంచంలో లేదు. ఉన్నటువంటి నేపాల్ కూడా 2007-8 ఉద్యమాలలో అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టు మార్పులలో వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి హిందూ అనబడేటువంటి పదాన్ని తీసేసి సెక్యులర్ అని పెట్టారు. కాబట్టి ప్రపంచంలో హిందూ మతము అధికారికంగా ఏ రాజ్యం యొక్క మతం కాదు.